Hi, hello everyone, welcome back to my channel. నేను మీ రాఘవరాణి. అందరు ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే బాగున్నానండి. సో నేను చెప్పాను కదా, నా హెల్త్ అయితే బాగాలేదు, నేను 10 డేస్ ఐసీయూలో ఉన్నాను అని చెప్పి. సో నాకు యూరిన్లో ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల నాకు గ్లూకోజ్ లెవెల్స్ బాగా హై అయిపోయి ఇన్ఫెక్షన్ అనేది బాగా ఎక్కువ అయిపోయింది అనమాట. సో అది నాకు చాలా క్రిటికల్ అయితే అయిపోయింది. నేను ఇంకా కరెక్ట్గా దివాళీ రోజే నేను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను, అమాస ముందు రోజు. ఇంకా మా పిల్లలు ఎవ్వరు కూడా దివాళీ ఫెస్టివల్ అనేది సెలబ్రేట్ చేసుకోలేదు. సో అందరు ఇంకా టెన్షన్లోనే ఉండే ఫ్యామిలీలో. సో నేను దివాళీ సెలబ్రేట్ చేసుకోలేదు కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు మా పిల్లలకి తోటికి దివాళీని అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను. నేను హాస్పిటల్ నుంచి నవంబర్ 9కి డిశ్చార్జ్ అయ్యాను అనమాట. బట్ ఇంకా నేనైతే కంప్లీట్గా రికవరీ కాలేదు. బట్ ఓపిక లేకపోయినా కూడా దివాళీ చేయలేదు కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు ఎప్పుడు 365 ఒత్తులు వెలిగించి అలా తులసి ఉసిరిక దీపాలు పెట్టి చక్కగా అయితే ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటాను. బట్ ఈసారి నాకు అంత ఓపిక అయితే లేదు. సో నేను చాలా సింపుల్గా నార్మల్గా అయితే చేశాను అనమాట. సో ఇలా 365 ఒత్తులు అయితే వెలిగించి ఉసిరిక దీపాలు పెట్టి చక్కగా ఇల్లంతా కూడా దీపాలతోటి అలంకరించాను. సో అంటే ఇంకా నాకు ఉన్న ఓపికకి నేనైతే ఇలా చేసుకున్నాను అనమాట ఈ సంవత్సరం. ఇంకా పిల్లలు కూడా దివాళీ రోజు అంతా అప్సెట్లో ఉన్నారు, నేను హాస్పిటలైజ్డ్ అయ్యానని. సో ఇలా దీపాలు అయితే పెట్టాను. అలా బయట లైటింగ్స్, స్టార్ లైట్స్ అయితే పెట్టామన్నమాట. ఇలా మొక్కల మధ్యలో చక్కగా దీపాలు అనేటివి పెట్టి అలంకరణ చేశాము కార్తీక పౌర్ణమి రోజు. ఇంకా deepavali ఆ రోజు జరుపుకోలేదు కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు deepavali అయితే జరుపుకున్నాం అన్నమాట పిల్లలతోటి. ఎందుకంటే పిల్లలు సంతోషంగా ఉంటే మనకి కూడా సంతోషం కదా. వాళ్ళు ఆ రోజు నా వల్ల దివాళీ అనేది సెలబ్రేట్ చేసుకోలేదు, నేను హాస్పిటల్లో ఉండడం వల్ల. సో ఇలా మా పాపనే దీపాలన్నీ కూడా అలంకరణ చేసిందనమాట. బాల్కనీలో ఇలా తొట్టెల మధ్యలో పెట్టి ఇట్లా చక్కగా ఈ క్యాప్స్ మధ్యలో కూడా దీపాలు పెట్టాము. నేనైతే ఇలా నా బాల్కనీ గార్డెన్ అంతా కూడా ఇలా ముగ్గులతోటి చక్కగా అలంకరణ చేసుకున్నాను అనమాట ఇప్పుడు. సో ఇవన్నీ కూడా నా ఫస్ట్ స్టార్టింగ్ వీడియోస్లో ఉంటాయన్నమాట, గార్డెన్ వీడియోస్లో. సో ఈ విధంగా deepavali చేసుకోలేదు కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు ఇలా దివాళీ అయితే చేసుకున్నాము. ఇంకా పిల్లలు ఆ రోజు పటాకీలు కాల్చారనమాట. ఇలా కింద దీపాంతం పెట్టుకుని చక్కగా వాళ్ళైతే ఈ పటాకీలు మా ఇద్దరు పిల్లలు కాల్చారు. మా పాప అంటే భయం లేకుండా అన్నీ కాలుస్తుంది చేతితోటే ఇలా పట్టుకుని. బట్ మా చిన్నోడికైతే భయము, మా హస్బెండ్ అయితే పట్టుకుని వాడితోటి ఇలా అన్నీ కూడా వెలిగించి ఇస్తూ ఉన్నాడు అనమాట. మా చిన్నోడికి చాలా భయము.
సో ఇంకా నా హెల్త్ కండిషన్ అయితే ఇప్పుడు పర్లేదండి. నేనైతే కంప్లీట్గా డైట్ అనేది ఫాలో అవుతున్నాను. నాకు ఓపిక లేక నేనైతే వీడియోస్ అనేది పెట్టలేకపోతున్నాను. చాలా నీరస పడిపోయాను అనమాట. ఎందుకంటే నాకు కంటిన్యూస్గా చాలా ఎక్కువ హై ఇన్ఫ్యూజన్ యాంటీబయాటిక్స్ అనేటివి నా బాడీలోకి పంపించారు, ఇన్ఫెక్షన్ అనేది తొందరగా క్యూర్ చేయడం కోసం. నేనైతే చాలా ఇబ్బంది పడ్డాను. చాలా అయితే అంటే అసలు చెప్పలేను, ఎందుకంటే అంత సడన్గా అయిపోయింది. అలా ఎంత అసలు అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయిందంటే నేనైతే ఇప్పటికీ నమ్మలేకుండా ఉన్నాను నాకు ఇలా అయ్యింది అని అంటే. చాలా అయితే చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. సో మనం హెల్తీగా ఉన్నప్పుడే హెల్త్ని ఫిట్గా పెట్టుకుని డైట్ అనేది మంచిగా ఫాలో అయితే బాగుంటుంది. నేను ఎంతో కేర్ తీసుకుంటాను హెల్త్ విషయంలో, బట్ అయినా కూడా నాకు ఇంతలా ఎఫెక్ట్ అయ్యింది అని అంటే అందరూ కూడా షాకే అవుతున్నారు. సో నా సజెషన్ ఏంటి అంటే ఎవరైనా కూడా కొంచెం హెల్తీ డైట్ పాటించి కొంచెం ఆయిల్స్ తక్కువ ఫుడ్ అనేది మంచిగా తీసుకుంటే బాగుంటుంది. సో అన్నీ జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఒక్కొక్కసారి ఇంకా మన టైం బాగోకపోతే ఇలా జరుగుతుంది. దానికి నేనే నిదర్శనం అన్నమాట. సో ఇంకా దివాళీ ఈరోజు చేసుకోలేదు కాబట్టి ఇలా పిల్లలు అయితే చిన్న చిన్నగా కాకర పువ్వొత్తులు, ఇంకా ఈ భూచక్రాలు, సురుసురుబత్తులు, ఇలా చిన్న పటాకీలు, లక్ష్మీ బాంబులు, సుత్లి బాంబులు మా పాప అయితే కాల్చింది. మా చిన్నోడికైతే భయము, ఈ చిన్న చిన్నవి వెలిగించడానికి కూడా వాడికైతే భయము. అందుకని మా హస్బెండ్ హెల్ప్ తోటి ఇలా వాడు కాలుస్తూ ఉన్నాడు అనమాట. సో ఫైనల్గా ఇంకా ఈరోజు ఇలా సెలబ్రేట్ చేసుకోవడం పిల్లలకైతే చాలా హ్యాపీనెస్ అయితే ఇచ్చిందనమాట. సో ఈ విధంగా deepavali కార్తీక పౌర్ణమి రోజు జరుపుకున్నాము. ఆ రోజు జరుపుకోలేనందుకు, ఎందుకంటే నేను దివాళీ రోజే నేను హాస్పిటలైజ్డ్ అయ్యాను కాబట్టి. సో ఇప్పటి నుంచి ఇంకా నా వీడియోస్ అన్నీ కూడా మంచి హెల్తీ డైట్ వీడియోస్ అయితే నేను పెడతాను. ఎందుకంటే రెగ్యులర్గా నేనేం తీసుకుంటున్నాను, నేను ఎలాంటి హెల్తీ డైట్ ఫాలో అవుతున్నాను, సో ఇవన్నీ వీడియోస్ అయితే నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను మీకు. సో ప్రస్తుతానికి నేనైతే డైలీ ఎక్కువ ప్రోటీన్ ఇంకా ఫైబర్ ఫుడ్డే తీసుకుంటున్నాను అనమాట. సో మార్నింగ్ వచ్చేసి నేను హెల్తీగా నేను మా హస్బెండ్ కొత్తిమీర, పుదీనా ఇంకా లెమన్ జ్యూస్ అయితే తాగుతున్నాము. సో దీంట్లో కొంచెం చేంజ్ కోసం ఒక్కొక్క రోజు తులసి ఆకులు కూడా కలుపుతామన్నమాట. సో ఈ విధంగా నేను నా హెల్తీ డైట్ని అయితే ఫాలో అవుతున్నాను. మార్నింగ్ ఎంప్టీ స్టమక్ తోటి నా డైట్ అనేది కొత్తిమీర పుదీనా జ్యూస్ తోటి స్టార్ట్ అవుతుంది. దీని తర్వాత లైట్ బ్రేక్ఫాస్ట్ అనమాట, అంటే సాఫ్ట్ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటున్నాను ప్రస్తుతానికి.
ఇడ్లీ లేకపోతే దలియా ఇట్లా ఎప్పుడైనా తినాలి అనిపిస్తే ఇట్లా దోశ ఎప్పుడైనా తినొచ్చు. బట్ నేను ఎక్కువ ఫైబర్ ఫుడ్ అని చెప్పాను కదా, ఈ ఫైబర్ ఫుడ్లో నేను వచ్చేసి కోకోనట్ చట్నీనే ప్రిఫర్ చేస్తాను ఎక్కువ. సో ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ని ఫస్ట్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నెక్స్ట్ వచ్చే వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి. మీరు కూడా హెల్తీగా ఫిట్గా ఉండండి. Thanks.